ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పిలుపు మేరకు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా యాభై తొమ్మిదో న్యూ అరవై మూడు డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు డివిజన్ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది, ఈ కార్యక్రమానికి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మొక్కలు నా ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా వేస్ట్ జోన్ కన్వీనర్ జాడి బాల్రెడ్డి, మాజీ అధ్యక్షులు నరహరి లక్ష్మారెడ్డి హాజరైనారు, మరియు ఈ కార్యక్రమంలో నూట అరవై మూడో పోలింగ్ బూత్ అధ్యక్షులు పబ్బల్ల ఆంజనేయులు, నూట అరవై ఆరో పోలింగ్ బూత్ అధ్యక్షులు దయ్యాల కరుణాకర్ మరియు డివిజన్ బిజెపి నాయకులు దయ్యాల అశోక్ కుమార్, వోల్లెం సంజీవ్ కుమార్, సాయి చరణ్, దయ్యాల సంజీవ్ కుమార్, దయ్యాల శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ పట్టణంలోని అరవై మూడవ డివిజన్ సుష్మాస్వరాజ్ చౌరస్తాలో శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సుష్మాస్వరాజ్ చౌరస్తాలో ఈ కార్యక్రమానికి ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు దీని మన జోన్ అధ్యక్షులు జాడి బాలరెడ్డి గారు మాట్లాడతారు.
బీజేపీ పశ్చిమ జోన్ యాభై తొమ్మిదవ డివిజను ప్రస్తుతము అరవై మూడవ డివిజన్గా రూపుదిద్దుకున్నది. శక్తి కేంద్రం ఇన్ఛార్జు రెడ్డెడ్డి శ్రీనివాస్ గారు, బాలు గారు వారి ఆధ్వర్యం లోపల డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. డాక్టర్ శ్యామా ప్రసాద్ ప్రసాద్ గారి వారి ఏదైతే ఆశయ సాధన ఉందో వారి ఆశయ సాధన కోసం కూడా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేసి తెలంగాణ రాష్ట్రం లోపల ఈ యొక్క రోజు రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఆవశ్యకత, ఈ భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఎందుకు అవసరం, భారతీయ జనతా పార్టీతోని ఏం సాధిస్తాం, భారతీయ జనతా పార్టీ విధి విధానాలు తెలియజేస్తూ కూడా నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ పార్టీ అహర్నిశలు ఈ పార్టీ కోసం మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా కూడా పార్టీని అధికారంలో తీసుకొచ్చే విధంగా మనందరం కృషి చేయాలని శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాను. శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు వారి యొక్క ఏదైతే వారు ఈ దేశం కోసము, ఈ అఖండ భారతదేశం కోసం కష్టపడి వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసినటువంటి మహానుభావుడు. ఈ దేశంలోని ఏదైతే అంతర్భాగమైన జమ్మూ కాశ్మీర్ ఉందో, జమ్మూ కాశ్మీర్లో కూడా మన భారతదేశంలోని భాగం అని చెప్పి ఆ దే అంతర్ జమ్మూ కాశ్మీర్ను త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాలని వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసిండు. ఆ యొక్క ఏదైతే ఆయన ఆశయ సాధన ఉందో దానికోసం నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్విరామంగా గత మూడు సార్లు ప్రధానిగా ప్రధానిగా చే పదవి చేపట్టిన తర్వాత కూడా అహర్నిశలు ఆయన సాధన కోసం, ఆయన ఏదైతే కలలు కన్నా భారతావని కోసం కూడా నరేంద్ర మోడీ గారు కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు. అదే కోణంలో కూడా ఈ యొక్క త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో కాశ్మీర్ భాగం ఏదైతే అంతర్భాగమైనటువంటి భారతదేశంలో అంతర్భాగమైనటువంటి ఆ యొక్క జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని కూడా మన దేశంలో కలిపి ఒకే జెండా, ఒకే నినాదం, ఒకే రాజ్యాంగాన్ని ఉండాలని చెప్పి ఆయన యొక్క నినాదం ఏదైతే ఉందో అదే నినాదం ఇది తీసుకొచ్చి భారతదేశంలోని మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈ భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తం కూడా నరేంద్ర మోడీ గారు ఈరోజు వారి యొక్క అయితే పరిపాలన సుపరిపాలన కారణంగా, అధికారం ఆయన చేపడుతున్న సంక్షేమ పథకాల కారణంగా, అభివృద్ధి కారణంగా ఈరోజు ప్రపంచంలోని అన్ని దేశాల యొక్క ఏదైతే అన్ని దేశాలను అన్ని దేశాలు కూడా నరేంద్ర మోడీ గారిని ఈరోజు చాలా విశిష్ట ఆయన యొక్క విశ్వాసం అంటే ఆయన యొక్క విశిష్టత కొనియాడుతున్నారు. కాబట్టి మనం దేశంలో ఇక్కడ మన ప ప్రతి పౌరుడు, ప్రతి నా మన కార్యకర్తలు అందరూ కూడా ఈ మన భారత బీజేపీ పార్టీ కోసం మనందరం కూడా కృషి చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఒక మొన్న ఏదై ఏదైతే ఒకటే మన రాష్ట్రంలో గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే అన్నపూర్ణ కార్యక్రమం ఉందో, ఐదు రూపాయల స్కీమ్ ఉందో, దాన్ని ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఒక ఇందిరా పథకం ఇందిరా పథకం ద్వారా ఇందిరమ్మ ద్వారానే ఈ యొక్క పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తామని ఇందిరమ్మ పథకం పేరు పెట్టారు. మేము అందరం కూడా దీన్ని ఏదైతే అన్నపూర్ణ అనే పేరు దానికి అన్నపూర్ణకు అదైతే మన వితరణ ఏదైతే కార్యక్రమం దానికి తగ్గట్టుగా ఉంది కాబట్టి ఈ యొక్క వెంటనే మీరు చేసినటువంటి ఇందిరమ్మ పేరు అయితే దాన్ని తొలగించాలని, గతంలో ఉన్నటువంటి అన్నపూర్ణ పథకం పేరే దానికి ఈ ఐదు రూపాయల స్కీము ఏదైతే నిత్యావసరం నిత్యం అను నిత్యం చేస్తున్నటువంటి భోజన కార్యక్రమం అదే పేరు ఉండాలని మేము బీజేపీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కూడా మళ్ళొకసారి కూడా ఈ యొక్క ఏదైతే డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారికి వారి యొక్క చిత్రపటానికి పూలమాలేసి ఘనంగా నివాళులర్పించడం, వారి వారికి ఏదైతే వారి యొక్క నివాళులర్పించడం జరిగింది. మేము వారి యొక్క అడుగుజాడలు నడుచుకుంటాం. బీజేపీ నాయకులం, కార్యకర్తలందరూ కూడా వారి కలలుగన్న ఈ యొక్క భారతదేశాన్ని ఆ విధంగానే ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా యాభై తొమ్మిదవ డివిజన్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ బాలు ఆధ్వర్యంలో సుష్మా స్వరాజ్ చౌరస్తాలో ఈ యొక్క అమరుడు శ్యామాప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. శ్యామాప్రసాద్ ముఖర్జీ చరిత్ర చాలా గొప్పది. వారు ఆ రోజు నెహ్రూ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి త్రీ సెవెంటీ ఆర్టికల్ని తీసుకురావడం వల్ల ఆ యొక్క మంత్రి పదవికి రాజీనామా చేసి ప్రత్యేకంగా జనసంఘ్ పార్టీని స్థాపించి is దేశ్ మే దో నిషాన్ దో సంవిధాన్ దో ప్రధాన్ నహీ చలేగి నహే చలేగి, ఈ దేశంలో ఒకే రాష్ట్ర ఒకే దేశం ఉండాలి, ఒకే జెండా ఉండాలి, ఒకే ప్రధాని ఉండాలి. కానీ కాశ్మీర్లో ప్రధాని ఏంది, కాశ్మీర్కు ప్రత్యేక రాజ్యాంగం ఏంది, కాశ్మీర్కు ప్రధాని ఏంది అని చెప్పి ఆనాడు ఆ యొక్క దానిపైన అమరులైనటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలకు ఈనాటి బీజేపీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో వారి ఆశయాలను పూర్తిగా సంపూర్ణంగా అమలు చేస్తుందన్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాటి బీజేపీ కార్యకర్తలకు, యువతకు ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం, మనమంతా భారతీయ జనతా పార్టీలో చేరి అఖండ భారత్కు, భారతదేశానికి పూర్తి మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.